తిరుపతి జిల్లా గూడూరు మండలం చెన్నూరు గ్రామంలో గల తూర్పు వీధిలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి నూతన దేవాలయం నిర్మించి 3 రోజుల పాటుగా కుంభాభిషేకం ఉత్సవములు జరుగుతున్నట్టు దేవస్థానం వారు తెలియజేశారు.
గూడూరు మండలం చెన్నూరు గ్రామంలో తూర్పు వీధిలో రామలింగ చౌడేశ్వరి దేవి పూజ ప్రతిష్టలు ఈ రోజు నుంచి 3 రోజులు జరుగును. ఈరోజు హోమాలు అయింది, రేపు గ్రామోత్సవం, ఎల్లుండి శిలా ప్రతిష్ట, ఎల్లుండి చీకటితో 5 గంటలకి గ్రామ చౌడేశ్వరి విగ్రహ ప్రతిష్ట.